బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆంధ్రప్రదేశ్లో మీడియా దాదాపు ప్రధానమైన ఛానళ్ళుగా పేరున్నవన్నీ వీళ్ళు చేసినంత అసాసినేషన్, వీళ్ళు చేసినంత దాడి దేశంలో మరెవరైనా రాజకీయ నాయకుడి మీద మరేదైనా మీడియా ఇంత ఈ స్థాయిలో చేసి ఉంటుంది అని నాకున్న అవగాహన ప్రకారం అయితే అనుకోవడానికి ఆస్కారం లేదు. ఆ స్థాయిలో ఎలాంటి విషయమైనా చిమ్ముతారు, ఎలాంటి స్క్రిప్టెడ్ న్యూస్ అయినా, ఎలాంటి మసాలా అయినా ఏదైనా అల్లుతూ పోతూ ఉంటారు. అండ్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఇంకా దాన్ని పీక్స్కి తీసుకెళ్తారు. వ్యవస్థల్లో ఆయన మీద కోపం రావడానికి రకరకాలుగా ఇప్పుడు మనం చూసాం, న్యాయ వ్యవస్థతోటి జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన ఫైట్ ఉందని చెప్పి ప్రచారం చేయడం, జడ్జి గారు కొందరు జడ్జి ఫోన్లు జగన్ ట్యాప్ చేస్తున్నాడు, ఆ ఫోన్లు ట్రాప్ చేస్తున్నారు అని చెప్పి జడ్జిలు మాట్లాడుకుంటున్నారని రకరకాల ఇంతకుముందు కథనాలు. తాజాగా ఆ కథనాల్లో విషం చెప్పడం అట్ పీక్స్కి చేరిపోయింది. వారాంత పలుకుల ఆ టీవీ ఛానల్లో వాళ్ళు ఒక కథనం వేసి ఇంకా విషం అట్ పీక్స్, ఇంకా మనం పీక్స్ అనుకుంటాం, ఆ రికార్డులు ఎప్పటికప్పుడు బద్దలు కొడుతూ రకరకాల స్టోరీలు అల్లుతూనే ఉంటారు. ఇప్పుడు తాజాగా వీళ్ళు అల్లిన స్టోరీ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి కట జగన్మోహన్ రెడ్డి గారు అట రెండు కోట్ల విలువైన వజ్రాలు పొదిగిన వాచ్ ఇస్తే ఇసిరి కొట్టి ఏంటి నాన్ సెన్స్ అని చెప్పి తిట్టి ఫస్ట్ బయటకు వెళ్ళిపోండి అన్నారట. జగన్ గారు ఇవ్వడం అంటే వీళ్ళు జగన్ ఇచ్చారని చెబుతున్నారు, తర్వాత కథనంలో వాళ్ళ మనుషులు ఇచ్చారు అని. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి అట వాళ్ళ బంధువుల వివాహం ఎక్కడో నార్త్ ఇండియాలో ఒక రాష్ట్రంలో జరిగిందట. ఆ వివాహానికి పిలవని పేరంటానికి అతిథులుగా రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెళ్ళారట, టీటీడీఈఓ ధర్మారెడ్డి వెళ్ళారట. పిలవలేదట వీళ్ళను, అయినా వీళ్ళు వెళ్ళారట. ఆ వివాహం అయ్యి జడ్జి గారు గెస్ట్ హౌస్లోకి వెళ్తూ ఉంటే వీళ్ళు ఆయనకు ఆయనతో కలిసి వెళ్తూ ఉంటే వీళ్ళేంటి ఇక్కడ అని చెప్పి ఆయన ఆశ్చర్యపోయారట. సరే టీటీడీఓగా ధర్మారెడ్డి పరిచయం ఉన్నాడు కదా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ ఎంపీ కదా రండి అని చెప్పి లోపలికి ఆహ్వానించారట. వీళ్ళు అప్పుడు బయటకు తీసి ఆ వాచ్ ఇస్తే అది వజ్రాలు బతికిన వాచ్ అట, రెండు కోట్ల విలువ ఉంటుందట. ఒక్కసారిగా ఒలికిపడ్డటువంటి జడ్జి ఏంటి నాన్సెన్స్, ఫస్ట్ గెట్ అవుట్, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళని తిట్టాడట. ఆ విషయాన్ని ఆ జడ్జి గారు సుప్రీంకోర్టుకు కంప్లైంట్ చేశారట. ఆ కంప్లైంట్ చేస్తే దాని మీద ఇంటర్నల్గా విచారణ జరిపించాల్సిన సుప్రీంకోర్టు ఆ సుప్రీంకోర్టును జగన్ మేనేజ్ చేసి అవి ఏవీ లేకుండా చూసుకున్నాడట. ఇదంతా జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో అట. ఇది కంప్లీట్గా వీళ్ళు ఎగ్జిక్యూట్ చేసినటువంటి స్క్రిప్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో అట.
ఇక్కడ మనం రెండు మూడు విషయాలు చూడాలి. ఆ జడ్జి ఆ గెస్ట్ హౌస్ పోతూ ఉన్నారు అని అంటే ఆ వీడియో విజువల్స్ ఉంటాయా? సరే ఉన్నాయి అనుకుందాం. వాళ్ళు ఎవరు పెళ్ళికి పిలవలేదు అని చెప్పి వీళ్ళు ప్రూవ్ చేయాలి. జడ్జి పెళ్లి వాళ్ళ కుటుంబ సభ్యులతో దగ్గరతో ఎవరితో పెళ్లి జరిగితే పిలిస్తే ఎవరైనా వెళ్తారు. వెళ్ళినంత మాత్రానే ఇలా చేసేసారా? రెండు వేల ఇరవై ఒకటిలో చేస్తే ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? మరి ప్రభుత్వంలో ఇప్పటి వరకు బ్లాక్ షిప్స్గా ఉన్న వాళ్ళు ఎవరైనా బ్లాక్ షిప్స్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు బయటకు వచ్చి ఈ విషయాలు ఏమన్నా కనుక చెప్పారా? ఉన్నవి లేనివి ఏమన్నా కనుక చెప్పారా? మరి అప్పుడు సుప్రీంకోర్టులో వీళ్ళకు ఓ పెద్ద మనిషి ఉండే కదా, ఆ మనిషి చెప్పలేదా? జగన్ సుప్రీంకోర్టునే మేనేజ్ చేసేసాడా? మరి సుప్రీంకోర్టు లాంటి వాళ్ళను జగన్ వాళ్ళు వీళ్ళు మేనేజ్ చేస్తూ పోతూ ఉంటే, వాళ్ళు మేనేజ్ కాబడుతూ ఉంటే ఆ సుప్రీంకోర్టు ఎందుకు? ఆ సుప్రీంకోర్టు ఎందుకు మేనేజ్ కాబడుతూ ఉంటే ఏంటి నాన్ సెన్స్? మరి ఆ జడ్జి లేఖ రాస్తే దాని మీద సుప్రీంకోర్టు విచారణ చేయకపోతే ఆ జడ్జి ఏమనలేదా? ఏమనలేదా? ఎవరైనా అట్లా గిఫ్ట్ ఇచ్చేస్తే నాన్ సెన్స్, వెళ్ళిపోండి, ఒక వివాహం అంటున్నారు, గిఫ్ట్ అంటున్నారు, అవసరం లేదండి పెట్టుకోండి మీరు అని చెప్పి అని పంపిస్తారు. లేకుంటే భోజనం చేసిపోండి అంటారు, ఏదో ఉంటుంది. కానీ నాన్ సెన్స్, ఫస్ట్ మీరు గెట్ అవుట్ ఫ్రమ్ this అని అంటారా? అంటారా? ఎవరా ఉత్తరాది జడ్జి? సుప్రీంకోర్టు జగన్ ఎవరిని మేనేజ్ చేశాడు? దా దాని మీద విచారణ జరగాలి. అయితే సుప్రీంకోర్టుని మేనేజ్ చేసేసారా? చేస్తే మరి అందరూ మేనేజ్ చేసినట్లయితే ఇంకా సుప్రీంకోర్టు ఎందుకు? అన్ని మేనేజ్మెంట్ తీర్పులే వస్తున్నాయా? అంటే వీళ్ళు సుప్రీంకోర్టు మీద డైరెక్ట్ అబండాలు వేస్తున్నారుగా, సుప్రీంకోర్టుకి డైరెక్ట్ దురుద్దేశాలు ఆపాదిస్తున్నారుగా. మీడియా ముసుగులు ఎవరు ఏమైనా ప్రచారం చేయొచ్చా? ఎవరు ఏమైనా రాసుకుంటూ వెళ్ళొచ్చా? న్యాయ వ్యవస్థ మీద ఎవరైనా ఒక మాట అంటేనే వాళ్ళు ఎక్కలేని కోపం ప్రదర్శిస్తూ ఉంటారే. మరి వీళ్ళు ఇటువంటి కథనాలన్నీ వేస్తూ ఉన్నారే. సుప్రీంకోర్టు కూడా ప్రలోభాలకు లొంగింది అని చెబుతున్నారే. జగన్ మేనేజ్ చేశాడంటే దాని అర్థం ప్రలోభాలకు లొంగారనేగా. విచారణ జరగని కూడా ప్రలోభాలకు లొంగారా? అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని మేనేజ్ చేశాడా? మొత్తం అందరి జడ్జీలను మేనేజ్ చేశాడా? ఏం ప్రలోభాలు ఇచ్చారు? హైకోర్టు జడ్జికే రెండు కోట్లు బతికిన వజ్రాలు బతికిన వాచ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే ఇంకా అది మేనేజ్ చేయాలి అంటే సుప్రీంకోర్టు జడ్జిలకు ఎంత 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 ఇచ్చి మేనేజ్ చేశారు? అంటే సుప్రీంకోర్టు అమ్ముడు పోతుందా? సుప్రీంకోర్టు జడ్జిలు అమ్ముడు పోతున్నారా? అమ్ముడు పోయిన జడ్జి ఎవరు? జడ్జి ఎవరు? ఈ అన్ని విషయాలు ఈ వ్యవస్థలు తెలుస్తాయా? ఏం తేల్చవు. వీళ్ళేదో మసాలా వండించుకుంటుంటారు, వాళ్ళు ఏదో సైలెంట్గా ఉంటారు. ఈ కథలేంటో, ఈ కథా కమిషన్ ఏంటో, అసలు ఈ వ్యవస్థల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదబ్బా, ఫ్రస్ట్రేషన్ అనేది తగ్గుతుంది.